జమ్మూలో ఇటీవల వరుస ఉగ్రదాడుల నేపథ్యంలో అప్రమత్తమైన అధికారులు అదనపు బలగాలను మోహరించారు. ఉగ్రవాదుల కోసం హెలికాప్టర్లు, డ్రోన్లతో ముమ్మరంగా గాలిస్తున్నారు. జమ్మూలో ఉగ్రవాదాన్ని పునరుద్ధరించాలన్న లక్ష్యంతో భారత్లోకి చొరబడిన యాభై నుంచి యాభై ఐదు మంది ఉగ్రవాదుల ఏరివేతకు ఐదు వందల మంది పారా స్పెషల్ ఫోర్సెస్ కమాండోలను రంగంలోకి దించారు.
జమ్మూలో ఇటీవల వరుసగా జరిగిన ఉగ్రదాడులను తీవ్రంగా పరిగణించిన కేంద్ర ప్రభుత్వం ముష్కరుల భరతం పట్టేందుకు సిద్ధమైంది. ఇప్పటికే నాలుగు వేల మంది భద్రతా దళాలు గాలింపు చర్యల్లో పాల్గొంటుండగా తాజాగా అదనపు బలగాలను తరలించారు. హెలికాప్టర్లు, డ్రోన్లతో ముష్కరు మూకల కోసం జల్లెడ పడుతున్నారు. జమ్మూలో ఉగ్రవాదాన్ని పునరుద్ధరించాలన్న లక్ష్యంతో భారత్లోకి ప్రవేశించిన యాభై నుంచి యాభై ఐదు మంది ఉగ్రవాదుల కోసం వేట కొనసాగుతోంది. వారి ఆట కట్టించేందుకు ఐదు వందల మంది పారా స్పెషల్ ఫోర్సెస్ కమాండోలను రంగంలోకి దించినట్లు రక్షణ శాఖ వర్గాలు తెలిపాయి. నిఘా వర్గాలు కూడా తమ చర్యలను వేగవంతం చేసినట్టు పేర్కొన్నాయి. ఉగ్రవాదులకు అండదండలు అందించే వారిపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇటీవల జమ్మూ, రాజౌరి, పూంచ్, రియాసీ, కఠువా జిల్లాలు ఉగ్రవాదులకు లక్ష్యంగా మారుతుండటంతో భద్రతా దళాలు విస్తృతంగా సెర్చ్ ఆపరేషన్లు నిర్వహిస్తున్నాయి. జమ్మూలో ఇటీవల జరిగిన దాడుల్లో ముష్కరులు పన్నిన గెరిల్లా యుద్ధ వ్యూహాలు, వారి వద్ద ఉన్న అత్యాధునిక ఆయుధాల ప్రకారం వారు సాధారణ ఉగ్రవాదులు కాదని తెలుస్తోంది. వారిలో కొందరు పాకిస్తాన్కు చెందిన మాజీ సైనికులు ఉండొచ్చని ఇంటెలిజెన్స్ వర్గాలు అనుమానిస్తున్నాయి. జమ్మూ కశ్మీర్లో గత ముప్పై రెండు నెలల్లో జరిగిన దాడుల్లో దాదాపు యాభై మంది భద్రతా సిబ్బంది సహా సాధారణ పౌరులు ప్రాణాలు కోల్పోయారు. నాలుగు నెలల్లోనే ఐదు భారీ ఉగ్రదాడులు జరిగాయి. ఇటీవల జరిగిన దాడుల్లో ఆర్మీ కెప్టెన్తో సహా పన్నెండు మంది సైనికులు అమరులయ్యారు. మరో పది మంది సామాన్యులు చనిపోగా యాభై ఐదు మంది గాయపడ్డారు.